ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి 13 శుక్రవారం రోజున ఒక పెద్ద రహస్యం బయటపడబోతుంది. ఈ వృశ్చిక రాశి వారికి ఈరోజు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈరోజు అద్భుతమైన రోజు. ఆకస్మిక ధనలాభం మరియు కెరియర్ వృద్ధి, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. ఈ రోజున ఆర్థిక స్థిరత్వం ఉంటుంది. వృత్తిపరమైన నిర్ణయాలు మీకు అనుకూలిస్తాయి మరియు వ్యక్తిగత సంబంధాలు మెరుగుపడతాయి. వ్యాపారంలో మీ యొక్క పనితీరు బాగుంటుంది. పై అధికారుల మద్దతు లభిస్తుంది. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో ఊహించని ధనలాభాలు కలుగుతాయి. మీ జీవితంలో ఈ రోజున వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ప్రేమపరంగా ఎలాంటి మార్పులు రాబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే ఈరోజు మీకు ఎలాంటి రహస్యం బయటపడుతుంది, దానివల్ల మీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు, ఆ రహస్యం వల్ల మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. శ్రీ దిగంబరి దుర్గామాత జ్యోతిషాలయం, గురూజీ మురళి ఆనంద్ రాజు గారు. గురువు గారి సెల్ నెంబర్ 7057171356. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పడం మా ప్రత్యేకత. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడను. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, పిల్లలు మాట వినకపోవడం, చదువు, అత్తాకోడళ్ళ సమస్యలు, స్నేహితుల సమస్యలు, విదేశీ ప్రయాణాలు, వ్యాపార అభివృద్ధి, రాజకీయాలు, నరదృష్టి, నాగదోషం, అష్టదిగ్బంధనం, పిల్లలకు బాలగ్రహ యంత్రాలు, ధనం నిలకడలేకపోవడం, ఆస్తి తగాదాలు, అన్నదమ్ముల మధ్య గొడవలు, అప్పుల బాధలు మొదలైన అన్ని సమస్యలకు 100% ఖచ్చితమైన పరిష్కారం లభించును. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోని 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి 13 శుక్రవారం రోజున అయితే ఒక పెద్ద రహస్యం అనేది బయటపడే అవకాశం ఉంది. ఒక వ్యక్తి వల్ల ఈ రోజున మీ యొక్క తలరాత అనేది మారే విధంగా ఉండబోతున్నాయి. గ్రహస్థితులు మీకు ఈ సమయంలో అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతున్నాయి.
ఈ రోజున అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఏం జరుగుతుంది అంటే, ఈ రోజున ఒక పెద్ద రహస్యం కానీ ఒక విషయం కానీ బయటపడే అవకాశం ఉంది. ఈ రోజున మీ ఇంట్లో ఒక వ్యక్తి మాట ద్వారా లేదా ఒక ఫోన్ కాల్ వల్ల ఒక విషయం ప్రవేశించబోతుంది. ఆ వ్యక్తి మీ కుటుంబంలో సభ్యుడై ఉండవచ్చు, మీ యొక్క బంధువులు కావచ్చు, మీ యొక్క పాత పరిచయస్తులు కావచ్చు, లేదా మీకు చాలా కాలంగా మాట్లాడని వ్యక్తి కావచ్చు. ఈ సమయంలో వారి వల్ల ఇంట్లో కొన్ని రకాల చర్చలు మొదలవుతాయి. ఒక విషయం అనేది బయటపడే అవకాశం ఉంది. ఈ రోజున ఒక రహస్యం కూడా బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజున అయితే ఉద్యోగ అవకాశం కానీ వివాహం గురించి కానీ మీ ఇంట్లో ఏదో ఒక మాట ఖచ్చితంగా అయితే చర్చలకు వస్తుంది. మీ ఇంట్లో వాతావరణం ఈ రోజున పూర్తిగా మారిపోతుంది. ఈ రోజున అయితే వృశ్చిక రాశి వారికి గ్రహాల ప్రభావం వల్ల ఈరోజు దూరమైన ఒక వ్యక్తి గురించి సమాచారం వచ్చే అవకాశం ఉంది. ఇటువంటి ఒక పెద్ద రహస్యం మీకు తెలిసే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజున మీ ఇంట్లో పనుల నుండి కీలకమైన నిర్ణయాలు వస్తాయి. ఈ రోజున మీ యొక్క కలలు కూడా నెరవేరే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజున అయితే ఆర్ఎం అనే వ్యక్తుల వల్ల మీ జీవితంలో సరికొత్త మార్పులు వచ్చే విధంగా కనిపిస్తున్నాయి. ఈ రోజున అయితే మీకు ఎంతో నమ్మకంగా ఉన్న వ్యక్తులు, మీకు దగ్గరగా ఉన్న వ్యక్తులు మీకు కొన్ని ఇబ్బందులను తెచ్చి పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి రహస్యం కూడా ఈ రోజున బయటపడే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. ఈ రోజున అయితే మీకు ఊహించని వ్యక్తి వల్ల అదృష్టం కలిసి వస్తుంది. ఆ వ్యక్తి వల్ల మీ యొక్క తలరాత అనేది మారుతుంది. ఆ వ్యక్తి నూతన వ్యక్తి కావచ్చు, మీకు ఇంతకుముందు పరిచయస్తుడే కావచ్చు, కానీ ఆ వ్యక్తి వల్ల అయితే మీకు ఊహించని అదృష్టం కలిసి వస్తుంది. ఏదో విధంగా మాట సహాయం కావచ్చు, ఆర్థిక సహాయం కావచ్చు, కానీ వారి వల్ల మీకు అదృష్టం అనేది ఈ రోజున కలిసి వచ్చే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. వృశ్చిక రాశి వారు ఏంటంటే మాకు ఎలాంటి అదృష్టం ఉండదు, మాకు ఎప్పుడు కష్టాలే తప్ప మాకు ఎప్పుడు అదృష్టం ఉండదు అని భావిస్తూ ఉంటారు. కానీ గ్రహాలు అనేవి నిరంతరం మార్పులు జరగటం వల్ల కొన్ని అద్భుతాలు జరుగుతాయి. అలాగే మన కర్మఫలం అనేది ఎప్పుడు పూర్తి అవుతుందో అప్పటి నుంచి మనకు మంచి ఫలితాలు కూడా వచ్చే సూచనలు ఉంటాయి. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మీ యొక్క కర్మ తొలగిపోయింది. ఈ సమయంలో మీకు ఎన్నో అదృష్టాలు కూడా రాబోతున్నాయి. మీరు ఏంటంటే ఈ సమయంలో మీపై మీరు నమ్మకాన్ని పెంచుకోండి. అప్పుడే మీరు మంచి ఫలితాలను పొందుతారు. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి 13 శుక్రవారం రోజున అయితే కెరియర్ పర కార్యాలయంలో ఉన్నతాధికారులతో సంబంధాలు కొంత క్లిష్టంగా ఉండవచ్చు. సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కోవటానికి మీరు ప్రశాంతంగా ఉండడం ముఖ్యం. మీరు కెరియర్లో ప్రాధాన్యతను తిరిగి అంచనా వేయాల్సిన సమయం ఇది అని చెప్పుకోవచ్చు. మీరు ఏ పని చేసినా జాగ్రత్తగా చేయండి. ఈ రోజున ఆర్థిక పరంగా చూసుకుంటే ఆర్థిక పరంగా మీకు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. మీ యొక్క ఖర్చులను మీరు నియంత్రించుకుంటారు. ఈ రోజున మీకు ఆర్థికంగా మంచి పురోగతి లభిస్తుంది. ప్రేమ సంబంధాలు చూసుకుంటే ఈ సమయంలో మీ యొక్క భాగస్వామితో మాట్లాడేటప్పుడు కొంత సంయమనం పాటించడం మంచిది. ఈ సమయంలో మీరు ఒంటరిగా గడపడం లేదా ప్రశాంతంగా ఉండటం వల్ల కొన్ని నిజాలు వెల్లడయ్యే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా చూసుకుంటే ఆరోగ్యపరంగా మీకు చర్మ సంబంధిత సమస్యలు ఇబ్బంది కలిగించవచ్చు. నూనె వస్తువులకు దూరంగా ఉండటం మరియు క్రమశిక్షణతో కూడిన జీవన శైలిని పాటించడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ రోజున కుటుంబ పరంగా చూసుకుంటే ఇల్లు, వాహనం లేదా కుటుంబ వాతావరణంలో కొన్ని మార్పులు వచ్చే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. వారి మనోభావాలు దెబ్బతినే విధంగా మీరు మాట్లాడకండి. ఈ రోజున అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మీరు ఉద్యోగపరంగా లేదా వ్యాపార పరంగా నిర్దిష్ట నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారా? దాని గురించి అయితే మీరు బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అయితే వృశ్చిక రాశి వారికి ఈ సమయం సూర్యుడు మీకు 10వ ఇంట్లో ప్రవేశిస్తున్నాడు. దీని కారణంగా మీకు కెరియర్ పరంగా మంచి మార్పులు వస్తాయి. ఈ సమయంలో మీకు అనుకూలమైన మార్పులు వస్తాయి. మీ జీవితంలో మంచి కెరియర్ వృద్ధిని సాధించడంలో కూడా మీకు సహాయపడుతుంది. మీ యొక్క నాయకత్వం మరియు పరిపాలనా నైపుణ్యాలు మెరుగుపడతాయి మరియు ఇది సమాజంలో మరియు మీ పనిలో అధికార స్థానాన్ని కనుగొనడంలో సహాయపడుతుంది. అయితే ఈ రోజున సమయ పాటించడానికి ప్రయత్నించండి. ఈ రోజున మీకు తక్షణ ఫలితాలు అందుతాయి. ఎందుకంటే విషయాలు ఆలస్యం కాకుండా చూసుకోండి. ఈ రోజున మీకు కొంత చిరాకు వచ్చే అవకాశం ఉంది. గృహ వాతావరణంలో మీ కోపాన్ని, ఆధిపత్య ప్రవర్తన ప్రదర్శించకుండా ఉండండి. తద్వారా మీ జీవితంలో శాంతి, సామరస్యం కాపాడుతుంది. మీ జీవిత భాగస్వామి మీ జీవితంలో శాంతి, ఆనందాన్ని పొందుతారు. జీవితంలో మీరు చేసిన ప్రయత్నాలు లాభాలను పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి 13 గురువారం రోజున అయితే వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా మీరు మిశ్రమ ఫలితాలనే పొందబోతున్నారు. మీరు ఎంత కష్టపడతారో అంత మంచి ఫలితాలు మీరు పొందుతారు. మీరు పనిపై ఫోకస్ పెట్టండి, పనిపై ఎఫెక్ట్ పెట్టండి, ఎవరిని నమ్మకండి. మీ చుట్టూ ఉన్నవారే మీ ఎదుగుదలను ఆపివేయాలని చూస్తారు. మీరు ఏ ప్రయత్నం చేయాలన్నా, ఏ వ్యాపారం మొదలు పెట్టాలన్నా సరే ముందుగా ఎటువంటి విషయాలను మీరు ఎవరితో షేర్ చేయకండి. ఏ పని అయినా పూర్తి అయిన తర్వాత ఎవరితోనైనా షేర్ చేసుకోండి. ఈ రోజున వృశ్చిక రాశి వారికి అయితే ఒక పెద్ద రహస్యం అనేది ఈ రోజున బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక నూతన వ్యక్తి వల్ల మీ జీవితంలో కొత్త అధ్యయనం మొదలు అవుతుంది. ఆ వ్యక్తి వల్ల మీ యొక్క తలరాత కూడా మారుతుంది. ఆ వ్యక్తి వల్ల మీకు ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. అటువంటి వ్యక్తులను మీరు అస్సలు దూరం చేసుకోకండి. ఈ రోజున అయితే లక్ష్మీదేవి ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. గోమాతకు ఏదైనా ఆహారం పెట్టండి. మీకు తోచిన దాన ధర్మాలు చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.